సౌకర్యంగా జరగాలని, ప్రజలకు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సౌకర్యాలు సదుపాయాలు చక్కగా అక్రమాల్ని ప్రజల సంక్షేమం కొరకు
జాయింట్ కలెక్టర్ గారికి, అట్లాగే వేదికల ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పద్దెనిమిది మన జిల్లాలకు చేరిన
మురళి గారు, టౌన్ రేషన్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, మన డిఎస్ గారు శ్రీదేవి గారు మినిస్టర్ గారికి తీసుకుని గమనం వచ్చేసేయండి బాబు, మీరు ఫాస్ట్గా వచ్చేసే.
ప్రార్థనా గీతం సార్, ప్రార్థనా గీతం సార్.
మా తెలుగు తల్లికి
తెలుగు తల్లికి మల్లె పూదండ మా కన్న తల్లి.
జనసేన పార్టీ ప్రెసిడెంట్ జి జియాజ్ గారికి, శ్రీనివాస్ బీజేపీ ప్రెసిడెంట్ శ్రీ శ్రీనివాస్
ఆసక్తిగాను అలాగే అందరూ కూడా ఈరోజు ఒక గుర్తింపుకి ఒక మారు పేరుగాను ఎవరైతే హెడ్ ఉంటారో ఆ హెడ్ యొక్క ఫోటో ఉంటుంది. అలాగే సభ్యుల యొక్క పేర్లు కూడా ఎంతమంది అయితే.
గారు శ్రీ దామచర్ల జనార్దన్ గారిని వారి యొక్క ప్రసంగాన్ని అందజే ఆవిష్కరిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టేసేసేద్దాం. స్మార్ట్ కార్డులో మూడు కార్డులని మీ ముఖ్యమంత్రి వర్యులకి నారా చంద్రబాబు నాయుడు గారికి thank you. కూర్చోండి అమ్మా, కూర్చోండి.
అండి.
మూడు కార్డులని మీ అందరి ముందు మన చంద్రబాబు నాయుడు గారికి thank you. కూర్చోండి సార్, చప్పట్లు కొట్టేసేసేద్దాం. బాలేట్ సార్ తీసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ తర్వాత గండూరి సుశీల, అలాగే పసుపులేటి దేవిక, పసుపులేటి గండూరి సుశీల, పసుపులేటి అమ్మాయి ఓర్సు వెంకటరమణ, ఓర్సు వెంకట లక్ష్మీదేవి, ఓర్సు వెంకటరమణ, తమ్మిశెట్టి లక్ష్మీదేవి, తమ్మిశెట్టి లక్ష్మీ ఇటు కదమ్మా. కార్డు అమ్మ, కార్డు
ఇప్పటివరకు పెద్దలందరూ చెప్పారు, చాలామందికి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి రేషన్ కార్డు ఇంత చిన్న మొత్తంలో జేబులోనో ఆడవాళ్ళకైతే పర్సులోనో పెట్టుకునేటువంటి ఈ చిన్న రేది ఆధార్ కార్డు రేషన్ కార్డుని స్మార్ట్ కార్డు అని చెప్పి ఇచ్చారు. ఈ కార్డు మీద అన్ని వివరాలు ఉన్నాయి. మీ షాప్ ఎక్కడుంది, షాప్ అడ్రస్ ఎక్కడుంది, మీ నంబర్ ఉంది, తర్వాత మీ ఇంట్లో కుటుంబ సభ్యుల పేర్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు ఏదన్నా సమస్య వస్తే ఎవరికి ఫోన్ చేయాలంటే పంతొమ్మిది వందల అరవై ఏడు నంబర్కి ఫోన్ చేయాలి, అది కూడా ఉంది. దాంతోపాటు ఫోటో కింద ఒక స్కాన్ కోడ్ ఉంది. ఇది స్కాన్ చేశాను నేను ఇప్పుడే. ఈ కార్డు పాలపత్తి నాగేంద్రం గారు వాళ్ళది, దారావారి తోట, షాప్ నెంబర్ ముప్పై రెండు. ఆ కార్డు స్కాన్ చేస్తే వాళ్ళ డేటాలో చూసుకుంటే ఆవిడ ఈ నెలలో ఐదవ తేదీ, అక్టోబర్ ఐదవ తేదీన బయోమెట్రిక్ ఏలు ముద్ర వేసి తీసుకున్నారు. మూడు కే ఐదు పదిహేను కేజీలు రైసు, ఒక కేజీ చక్కెర తీసుకున్నారు. అదేవిధంగా పోయిన నెలలో కూడా తీసుకున్నారు. అది మొత్తం కూడా స్కాన్ చేస్తే మీరు తీసుకున్నది లేని ఏ షాపులో తీసుకున్న వివరాలు ఇందులో వస్తాయి. ఈ కార్డు మీకు అనుమానాలు వస్తాయి. ఇంట్లో పెళ్ళైనా కొత్త వాళ్ళు చేర్చుకోవాలన్నా, ఏదైనా వాళ్ళని కారణాల మీద తొలగించాలనుకున్నా వాళ్ళు ఎలా చేయాలంటే ఈ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి వెళ్ళి ఆ సచివాలయంలో మీ మార్పులు అంటే దానికి సంబంధిత అధికార సంతకాలు పెట్టితే పెళ్ళైనా కానీ తొలగింపులు కానీ సంతకాలు పెట్టిస్తే అప్డేట్ చేసిన తర్వాత మీరు అక్కడే కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. లేదు బయట ఎక్కడైనా కానీ మీరు కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. అధికారితో సంతకం పెట్టినటువంటి కాపు మళ్ళీ ఇంకొక ఆఫీసు చుట్టూ తిరగకుండా కూడా చేసుకునేది. ఇందులో మీ పేర్లు పొరపాటు ఎక్కడ తప్పులు పడినా అవన్నీ కూడా సరిదిద్దుకోవచ్చు అనేటువంటి అవకాశం ఉంది. ఈ కార్డులో గొప్ప విశేషం ఏంటంటే కార్డులన్నీ కూడా ఆడపడుచుల పేరు మీద, మహిళల పేరు మీద, కుటుంబ యజమాని పేరు మీదనే, ఆ మహిళల మీదనే ఈ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ఒకసారి చరిత్రలు తీసుకుంటే అన్న ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకు ఆస్తి హక్కు ఇవ్వడం దగ్గర నుంచి, అదేవిధంగా ఇంటి పట్టాలు ఇల్లు విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పేరు మీదనే ఇల్లు ఇవ్వటం, ఈరోజు ఈ కార్డులు కూడా మహిళల పేరు మీదనే ఇవ్వటం అనేది కూడా మా ప్రభుత్వం ఆడబిడ్డల మీద ఉన్నటువంటి ఆ ఒక ప్రాధాన్యత, గౌరవానికి నిదర్శనం తెలియజేసుకుంటూ మన జిల్లాలో, రాష్ట్రంలో అయితే అవి దాదాపుగా ఆరు లక్షల మూడు వే మూడు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల అరవై మూడు కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన పదహారు నెలల్లో ఇంత పెద్ద మొత్తంలోనే కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. కొత్త కార్డులు అనేది ఇంతటితో ఆగల. మీకు ఎప్పుడు కావాలన్నా కొత్త కార్డులు అప్లై చేసుకుంటే సచివాలయాల ద్వారా వాటిని పరిశీలన చేసి కొత్త కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేగాని ఇది నిలిపేయలేదు, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. ఈ విధంగా స్మార్ట్ కార్డ్ డిజైన్లో కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి మనోహర్ గారు, ఈ IT సాంకేతిక ద్వారా ఇచ్చినటువంటి లోకేష్ గారు కూడా మరి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళకి ఆహార భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చినటువంటి వారి యొక్క సహాయ సహకారాలను కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి లక్ష్యం ఒకటే, అందరికీ అందుబాటులో సౌకర్యాలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన.
కొత్తగా మనకి smart rice cards in place of ఎర్లియర్గా మనకి ఇచ్చినటువంటి రేషన్ కార్డ్స్ బదులుగా ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్ గవర్నమెంట్ అందరికీ కూడా తయారు చేసి అవి అందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన అందరికీ కూడా అందజేసే కార్యక్రమం జరుగుతుంది. అందు అందరూ ఈ స్మార్ట్ కార్డ్ గురించి చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఒక స్మార్ట్ కార్డ్ అని అంటే it is not the size of the card. ఇంతకుముందు మనకి రేషన్ కార్డు ఇచ్చినప్పుడు పెద్ద సైజు ఉండేది, అది కూడా ఒక లామినేటెడ్గా ఉండేది, క్యారింగ్ కూడా మనకి కొంత ఇబ్బంది ఉండేది. అదేవిధంగా మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటే అక్కడే మనం తీసుకునే తప్ప ఒక వేరే చోటకి ఇక్కడి నుంచి మనం ట్రాన్స్ఫర్ వెళ్ళినప్పుడు కానీ, లేదంటే కనుక ఎక్కడైనా పనులకు వెళ్ళిపోయినప్పుడు కానీ మళ్ళీ రైస్ తీసుకునే అవకాశం కూడా కొన్నిసార్లు మనకు ఉండేది కాదు, because of you know networking issues వాటి వల్ల. సో ఇవన్నీ పరిగణన తర్వాత కార్డ్ ఏదైనా మిస్ అయిపోతే మళ్ళీ దానికి it's a lot of చాలా లెందీ ప్రొసీజర్ ఉండేది. దానికి మనం ఎంఆర్ఓ ఆఫీస్ని కలవడం, వాళ్ళని కలవడం, మళ్ళీ అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. సో దానన్నిటి నుంచి కూడా సిటిజన్స్కి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదని చెప్పేసేసి ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకోవడానికి అని చెప్పేసేసి మనకి ఒక స్మార్ట్ కార్డు తయారు చేయడం జరిగింది.
ప్రత్యేకించి రాష్ట్రంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేశారు. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత నుంచి ఈరోజు రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ఏదైతే ఎన్నికల ముందు మనం ప్రామిస్ చేశారో మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి, మన పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అందరూ కూర్చొని ఈరోజు రాష్ట్రం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ప్రజలకు ఇచ్చిన మాటని ప్రజల్ని ఏదో విధంగా వాళ్ళ ముందుకు తీసుకురావాలి, ప్రజలు కూడా వాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఈరోజు అనేక కార్యక్రమాలు కూడా చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు చెప్పిన మాట ప్రకారం పెన్షన్లు మీకు నాలుగు వేల రూపాయలు ఒకటవ తారీఖు ఆదివారం వస్తే ముప్పై ఒకటో తారీఖే మీ అందరు కూడా చేరుస్తున్నారు. ఆ విధంగా ఈరోజు పెన్షన్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంతోపాటు అన్నదాత సుఖీభవ కూడా మన దగ్గరికి వచ్చేకి ఇవాళ మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో ఖర్చు పెట్టి ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో దాని కార్యక్రమం కూడా లాంచ్ చేసి ఈరోజు అందరికి కూడా అకౌంట్లు వేసి పిల్లలు కూడా చదువుకునే విధంగా ఈరోజు ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. దాంతోపాటు తల్లికి వందనం, అదేవిధంగా దీపం టూ, ఈ మధ్య స్త్రీశక్తి మహిళలందరికీ కూడా ఏదైతే ఫ్రీ బస్ అన్నామో ఆ ఫ్రీ బస్ ద్వారా ఈరోజు వాళ్ళకు కూడా స్త్రీశక్తి దానికి కూడా రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది.
రేషన్ కార్డ్స్ గురించి మనకందరికీ చాలా అవగాహన ఉంది. ఎందుకంటే ఈ రేషన్ కార్డులు ప్రతి నెల అందరికీ కూడా పేదల పేదలైన వారందరికీ కూడా మరి రేషన్ ఇవ్వాలని, తద్వారాగా వాళ్ళకి ఆకలి అనేది లేకుండా చేయాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అయితే ఇందులో కూడా చాలా అవకతవకలు ఉన్నాయని చెప్పి మరి గ్రహించి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఒక స్మార్ట్ కార్డు కనుక మనకి చేతికి అందినట్లయితే అందులోనే అనేక రకాలుగా, అంటే మనకి ఆ కార్డుని క్యూఆర్ కోడ్ కూడా ఉంది, దాన్ని మనం పెట్టంగానే వెంటనే మనకి పూర్తి డీటెయిల్స్, కుటుంబం యొక్క పూర్తి డీటెయిల్స్ అందులోకి రావడం, తద్వారాగా ఆ కుటుంబ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో అన్ని ఐదు కేజీలు చొప్పున బియ్యం ఇవ్వడము, ఇంకా ఇతరగా మన పంచదార కానివ్వండి, ఇంకా ఏదైతే ప్రభుత్వం మన కందిపప్పు ఇట్లాంటివి ఇవన్నీ కూడా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకుంది.